जय जिनेंद्र, जय गुरुदेव। ये Kanaka mahalakshmi sarees Centre 1942 में रखा है आइटम। एक से एक बड़ी आइटम आपको लेके आ रहे हैं हर एक वीडियो में। ఇది కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. 1942లో పెట్టారు. ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త ఐటెంతో తీసుకొస్తున్నాను. ఐటెం మాత్రం చూడండి, సూపర్ ఐటెం అండి. శ్రావణ మాసం వచ్చేసింది, గుడి ప్రతిష్టలు ఉన్నాయి, జైన్ టెంపుల్ ప్రతిష్ట కూడా ఉంది, నేమినాథ్ భగవాన్ది రేపు ఆదివారం, శనివారం ఆదివారం ఫంక్షన్స్, ఆదివారం ప్రతిష్ట ఉంది. దానికోసం పెట్టుబడులకి జనాలు అడుగుతున్నారని ఈసారి 30 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టించి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే పోయినసారి కూడా కాదు, నిన్నటి వరకు ఇదే ఐటము నేను 750 రూపాయలకి ఇచ్చాను. చాలామంది కస్టమర్స్కి తీసుకుని వెళ్ళిన వాళ్ళని ప్లీజ్ రిక్వెస్ట్ తిట్టుకోకాకండి. ఎందుకంటే ఈసారి రిక్వెస్ట్ చేసి కంపెనీ వాళ్ళతో శ్రావణ మాసం పెట్టుబడి సీజన్ కాబట్టి ఇదే ఐటమ్ ఈసారి మీకోసం ఇంకా 5000 చీరలు తెప్పించానండి మీకోసం.
5000 ఆడి.
ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్ అండి. చాలా రేటు తగ్గించా కావాలంటే చూడండి. పోయిన వారం కూడా కాదు, ఇదే రోజు ఇవాళ మార్నింగ్ పూట, ఇవాళ మార్నింగ్ కస్టమర్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఈ వీడియోలు చూస్తే మాత్రం తిడతారనమాట, ఏం చేయను గారు ఇంత తక్కువకు తీసుకొచ్చారు ఏంది, నిన్న కొనుక్కొని నేను లాస్ పోయాను అనుకోకాకండి. ఎందుకంటే శ్రావణ మాసం వచ్చింది. పోయినసారి మీకు ఇలా ప్యాకింగ్ కూడా రాలా. ప్యాకింగ్ చూడండి, ఇదే ఐటమ్ పోయినసారి ప్యాకింగ్ మీకు ఇలా వచ్చింది, ఈ ప్యాకింగ్ వచ్చింది. 30 రూపాయలు ఎక్స్ట్రా పెట్టించి గిఫ్ట్ ప్యాకింగ్ తెప్పించారన్నమాట. ఎవరికైనా కస్టమర్కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా ఈజీగా గిఫ్ట్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంతో. అదిగోండి బ్లౌజ్ కూడా చూసారు ఎలా ఉంటుందో బ్లౌజ్, సూపర్ సూపర్ బ్లౌజెస్ అండి. ఓన్లీ తక్కువ రేట్ అండి. ఐటమ్ కూడా చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. 4 నెలల నుంచి మేము ఎదురు చూస్తున్నాం ఈ ఐటమ్ కోసం, కానీ మళ్ళీ కంపెనీ వాడికి రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఇచ్చాడు. ఇది జైపూర్ ప్యూర్ జైపూర్ జార్జెట్ అండి.
జార్జెట్.
చూడండి డిజైన్స్ కూడా చూడండి, లోపల ఎంత బ్రాసో డిజైన్ లాగా ఇచ్చాడు. ఒకటి మించిన ఒకటి టాప్ ఐటమ్ అండి. ఈసారి రేటు కూడా పోయినసారి రేటు కన్నా చాలా తక్కువ పెట్టాము. ఎందుకంటే 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు మీకు అందించేస్తుంది అనమాట. ప్యూర్ జైపూర్ జార్జెట్లో బ్రాసో స్టైల్లో మినిమం 4 చీరలు కొనాలండి, 4 చీరలు తక్కువ మాత్రం ఉండదు. ప్రతిదీ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది అనమాట. శ్రావణ మాసం వస్తుంది, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో ఫంక్షన్స్ ఉంటాయి. శ్రావణ మాసంలో పెట్టుబడికి మాత్రం ప్రతి ఒక్కళ్ళు కస్టమర్లు అడుగుతుంటారు కాబట్టి ప్రతిసారికి కొత్త కొత్త డిజైన్స్తో మీకు ముందుకు వచ్చేసింది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ఓన్లీ 650 రూపాయలు. చూసుకోండి, ఐటమ్ కూడా చూసుకోండి, సూపర్ ఐటమ్ అనమాట. ఐటెంలో మాత్రం మీకు తిరుగులేదు. ఇలాంటి items Kanaka Mahalakshmi sari centre pouch ప్యాక్తో ఈసారి తీసుకొచ్చిన ఐటమ్ మీకు 650 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. ఇదే సరుకు ఇవాళ పొద్దున్న వరకు నేను 750 రూపాయలు అమ్మానండి. చాలా మంది కస్టమర్లు ఇవాళ కూడా కొనుక్కుపోయారు. అలాంటి ఐటమ్ మీకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 650 రూపాయలకే కొత్త డిజైన్స్తో దూసుకొచ్చేసింది. ఇప్పుడే జస్ట్ 1 మినిట్, ఒక గంట క్రితమే ఈ చీర నేను అమ్మా కస్టమర్కి, అర్థమైందా? అదే కస్టమర్కి 750 రూపాయలు ఇచ్చారు. కానీ మీకోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ 5000 చీరలు తీసుకొచ్చామండి. ఫటాఫట్ సేల్ అనమాట. ఐటమ్ మాత్రం ఓన్లీ 650 రూపాయలకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ప్యూర్ జైపూర్ జార్జెట్ అండి. ఐటమ్ మీరు ఎట్టా వాష్ చేసుకున్నా కూడా ఐరన్ చేసే పని లేదనమాట. టాప్ టు టాప్ క్వాలిటీ అనమాట ఇవన్నీ. ఎందుకంటే చాలా రిచ్ కస్టమర్స్, చాలా క్లాస్గా కనిపించే ఐటమ్ అండి ఇది. మినిమం 4 శారీస్ తీసుకోవాలండి. 4 శారీస్ తక్కువ మాత్రం దయచేసి లేదు. షాప్ దగ్గరికి వచ్చినా కూడా మీరు 4 శారీస్ మినిమం తీసుకోవాలండి. టాప్ టు టాప్ చూసారుగా కలర్స్, ఇంగ్లీష్ కలర్స్. ఇలాంటి కలర్స్ కోసం పౌచ్ ప్యాకింగ్ అండి. శారీ కూడా ఈసారి పౌచ్ ప్యాకింగ్లో వచ్చింది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. దీనిలోనే మీకు కలంకారీ ప్రింట్స్ చూడండి, ప్రింట్స్ కూడా చూడండి, కలంకారీ ప్రింట్స్. ఇలాంటి ప్రింట్స్ మళ్ళీ మళ్ళీ మీకు రావదండి. ఈ ఐటమ్ మీకు ఆ రేటుకి రావాలంటే చాలా కష్టం అండి. చూడండి పల్లో కానీ బార్డర్ కానీ బ్లౌజ్ కానీ, బ్లౌజ్ కూడా చాలా హెవీ ఇస్తారు చూడండి దీనికి బ్లౌజ్. ఇలాంటి బ్లౌజ్తో Kanaka Mahalakshmi sari centre Guntur jacquard అన్నాడు, కంప్లీట్లీ జక్కాడు బ్లౌజ్, పల్లో కానీ బార్డర్ కానీ చూడండి.
Full jacquard blouse.
డిజైన్ సూపర్ డిజైన్ అండి. ఇట్లాంటి డిజైన్స్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసింది. టాప్ టు టాప్ రేట్ అనమాట.
పల్లో బతాओ, పల్లో అజ్రక్ ప్రింట్ పల్లో.
అద్రక్ ప్రింట్ పల్లోతో పాటు 650 రూపాయలకి ఇచ్చేస్తుంది. మినిమం 4 చీరలు తక్కువ మాత్రం లేదు. ఓకేనా?
ఇదిగోండి, ఎవరైనా సేల్ చేసే వాళ్ళు ఉంటే ఈ ప్యాకింగ్ మీరు ఈజీగా 850 మార్కెట్ రేట్ ఉందండి. ఎందుకంటే పౌచ్ ప్యాకింగ్ కానీ ప్రీమియం ప్యాకింగ్ వస్తుంది, క్వాలిటీ కానీ ఏదన్నా మొత్తం ప్రీమియం వస్తుంది. ప్లస్ ఈ అన్ని శారీస్ అన్నీ ఫ్రెష్ అండి, pure item, original pure georgette saris.
pure item అండి, Pure pure pure.
ఇంకోటి ఇవే శారీస్ ఇవే ప్రింట్స్ చాలా హైదరాబాద్ రకాలు వస్తాయండి. మా హైదరాబాద్ రకాలు మీకు కొలత 6 మీటర్స్ వస్తాయి. ప్లస్ ఇంకోటి మీకు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా తేడా వస్తుంది. ఆ క్వాలిటీ కానీ ఫోల్డింగ్స్ కానీ ప్రింట్స్ కానీ చాలా తేడా ఉంటుంది. దయచేసి ఆ క్వాలిటీ ఈ క్వాలిటీ మీరు కంపేర్ చేయమాకండి.
ఈ చీర చూడండి, కట్టుకుంటే అసలు చాలా బాగుండిద్ది ఈ చీర.
జోర్తి బోల్
అదే కాదు, చూడండి ఈ చీర చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది బ్లాక్ కాదండి,
Navy blue,
నీచే
elephant
dark navy blue ఉంది.
border బార్డర్ ఊదో పకడి.
grey shade లో వస్తుంది.
చూడండి ఐటమ్ చూడండి, సూపర్ ఐటమ్ అండి. అమ్మవారికి పెట్టుబడులు ఎర్ర చీరగా అడుగుతారు చాలా మంది, ఎక్కడ నలుపు లేకుండా అడుగుతారు. వాళ్ళ కోసం ఐటమ్ తీసుకొచ్చారు చూడండి. పల్లోతో పాటు సూపర్ పల్లో అండి. ఐటమ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. పాడవిన హాడి పేరు ఎక్సలెంట్ ఐటమ్ అండి. చూసే పల్లె డిజైన్స్ మాత్రం ఒకటి మించిన ఒకటి డిజైన్స్. Kanaka mahalakshmi sarees Centre మీ ముందుకు తీసుకొచ్చేసింది. ఐటమ్ మాత్రం ఒకటి మించిన ఒకటి ఐటమ్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మంచి మంచి డిజైన్స్ తో మీ ముందుకు వచ్చేసింది Kanaka mahalakshmi sarees Centre. Item చూసారు డిజైన్స్ ఎలా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన చీరలు కట్టాలి, హ్యాపీగా ఉండాలండి. అది Kanaka mahalakshmi sarees Centre Guntur అండి. ఇది వీడియో. ఇది pure Jaipur georgette item. Minimum 4 saris తీసుకోవాలండి. ఇదే ఐటమ్ నేను 1 అవర్ క్రితం నేను 750 రూపీస్ ఇవాళ మార్నింగ్ అమ్మాను. ఇదే ఐటమ్ ఇప్పుడు ప్రజెంట్ ఫెస్టివల్స్ ఉన్నాయి. 5000 చీరలు మన దగ్గర రెడీ స్టాక్ ఉంది. చూడండి డిజైన్స్ కూడా చూసుకోండి. ఎట్లాంటి కలంకార్ ప్రింట్స్ తో మేము ముందుకు వచ్చేసిందో Kanaka Mahalakshmi sarees Centre. Top to top designs అండి దీనిలో మాత్రం వచ్చింది. ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయో. కానీ మూడు ఓకే భోజనం
కలర్స్ కానీ ప్రింట్స్ కానీ అన్నీ కంపల్సరీ అన్నీ ట్రెండింగ్ అండి. జైపూర్ జార్జెట్ అంటారు, జైపూర్ ప్రింట్స్ వస్తాయి అన్నీ. దాదాపు అన్ని మార్వాడి డిజైన్స్ వస్తాయండి, అన్నీ నార్త్ ఇండియన్ డిజైన్సే మీకు.
ఐటమ్ కూడా చూడండి, ప్యూర్ కలంకారీ డిజైన్స్ అనమాట. ప్యూర్ కలంకారీ డిజైన్స్ అనమాట. ఇట్లాంటి డిజైన్స్ కోసం కస్టమర్స్ ఎప్పుడూ అడుగుతూ ఉంటారు, జైన్ గారు మీ దగ్గర డిజైన్స్ బాగుంటాయండి. కానీ గమనించండి, ప్రతి ఐటమ్ మన దగ్గర సూపర్ ఐటమ్ ఉంటుందండి. డిజైన్స్ కూడా మీకు మార్కెట్లో దొరకని ఐటమ్ తీసుకొస్తా. ఎందుకంటే మొత్తం నార్త్ ఇండియన్ టేస్ట్ అనమాట. మీకు చాలా మంది అడుగుతారు మీ మార్వాడి చీరలు బాగుంటాయండి అంటే ఐటమ్ వెతుక్కునే దాన్ని బట్టి చూడండి, ప్రింట్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ అనమాట. ఇలాంటి శారీస్ కోసమే Kanaka mahalakshmi sarees Centre Guntur ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ తీసుకొచ్చి మీకు ఇవాళ దిమ్మ తిరిగేనట్టు ఐటమ్స్ ఇస్తున్నాను అనమాట. శ్రావణ మాసం వచ్చేసిందండి, మీకు ముందు మెయిన్ ఫెస్టివల్ అనమాట తెలుగు వాళ్ళకి. ఇది చూడండి, పల్లో కానీ బ్లౌజ్ కానీ సూపర్ డిజైన్స్ అండి అన్నీ. ఇలాంటి డిజైన్స్ కోసమే Kanaka mahalakshmi sarees Centre ప్రతిసారి ఎతుకుతూ ఉంటుంది కొత్త కొత్త డిజైన్స్తో. ఇలాంటి సరుకు సూపర్ అండి. ఐటమ్ మాత్రం సూపర్ ఐటమ్. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే చూడండి, అసలు ఎంత బాగుందండి కలర్ అంటే ఎంత బాగుంది కలరు. సూపర్ మ్యాచింగ్ షేడ్ అండి. చూసారుగా మ్యాచింగ్ షేడ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఎక్సలెంట్ మ్యాచింగ్ అండి. క్వాలిటీ కూడా చాలా సుపీరియర్ క్వాలిటీ అండి. మీకు డైలీ వాష్ చేసుకున్న ఐరన్ చేసుకునే పని లేకుండా స్టాండర్డ్ ఐటమే Kanaka mahalakshmi sarees Centre మీ ముందుకు తీసుకొచ్చేది ప్రతి ట్రిప్పు అనుకోండి. ఐటమ్ కానీ బార్డర్స్ కానీ చీరలు కట్టుకునే ఆనందం ఉండాలి, చీరలు కట్టుకునే పిచ్చి ఉండాలి. అప్పుడే Kanaka mahalakshmi sarees Centre డిజైన్లు ఆ మనసుల్లో దూసుకుపోద్ది అనమాట. చూసారు డిజైన్స్ ఎట్లా ఉందో, అలాంటి టేస్ట్ఫుల్ డిజైన్స్ అనమాట మనం తెచ్చేది. ఎందుకంటే ఐటమ్ మార్కెట్లో అమ్మే ఐటమ్ మనం పెట్టం, ఎందుకంటే ప్రతి ఐటమ్ డిఫరెంట్ ఉండాలి మనకి. ఒక్క చీర కట్టుకుంటే మార్కెట్లో మీరు చూస్తారనుకోండి, వాళ్ళు మేడం గారు మీరు ఈ చీరలు ఎక్కడ కొనుక్కొస్తున్నారండి, అంత బాగుంటుందండి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని అడగాలన్నమాట. అప్పుడే మా షాప్ పేరు అడ్వర్టైజ్ అయింది అనమాట. పలానా Marwadi shop, Kanaka Mahalakshmi sari centre, Kothapeta అండి. మార్వాడి షాప్ అంటే ఫేమస్. భాస్కర్ డీలక్స్ సినిమా స్ట్రైట్ వచ్చేస్తే గాంధీ బొమ్మ దగ్గర ఉన్న గాంధీ బొమ్మ పక్కనే ఉంటుంది అనమాట. 1942 దగ్గర నుంచి ఆ గాంధీ బొమ్మ అక్కడే ఉన్నారు, మేము ఇక్కడే ఉన్నాం అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టాండర్డ్గా షాప్ మెయింటైన్ చేస్తుంది కనక మహాలక్ష్మి శారీ సెంటర్. ప్రతి డిజైన్స్తో ఇది చూడండి, బాందిని ప్రింట్ ఎంత బాగుంటాయండి ఈ డిజైన్లు. ఎప్పటికీ ఓల్డ్ కాదనమాట, ఎప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ డిజైన్స్ అనమాట. చూడండి డిజైన్స్ కానీ బార్డర్స్ కానీ చూసారు ఎలా ఉందో వెయిట్. దాంతో పాటే మీకు ఫిలిం టిష్యూ అనమాట. ఇది ఫిలిం టిష్యూ శారీస్ చూసారు టిష్యూ. ఏదైనా చిన్న చిన్న పార్టీలు చేసుకోవాలనుకోండి, కిట్టి పార్టీస్కి ఇలాంటి శారీస్ కట్టుకొని వెళ్తే మేడం గారు ఎక్కడ తీసుకొచ్చారని చెప్పేసి అడగాలన్నమాట మిమ్మల్ని. మాకు దొరకట్లేదు, మేము తిరుగుతున్నా అంటే ఏం అవసరం లేదు చెప్పండి, కనక మహాలక్ష్మి శారీ సెంటర్కి వెళ్ళిపోమ్మా, నీకు నచ్చిన టేస్ట్ నచ్చిన డిజైన్ దొరికింది. వాళ్ళ దగ్గర 10 నిమిషాల కంటే ఎక్కువ కూర్చోబెట్టరు, ఎందుకంటే సరుకు వాళ్ళ దగ్గర అలా ఉండదు. సరుకు చూడంగానే
కూబ్ లైట్ వెయిట్, కూబ్ లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ అనమాట ఇవన్నీ చీరలు. 10 నిమిషాల్లో మన దగ్గర లేడీస్కి సెలక్షన్ అయిపోయింది. మినిమం 4 చీరలు తీసుకోవాలండి, ఎందుకంటే మెయిన్ మంది హోల్సేల్ అనమాట. హోల్సేల్ ఐటమ్ మీకు ఇలాంటి ఐటమ్ లైట్ వెయిట్ ఐటమ్ అనమాట. ఇలాంటిదే డూప్లికేట్ ఐటమ్ మార్కెట్లో తయారవుతుందండి. ఎలా ఇదే బార్డర్ స్టైల్లో ఇదే స్టైల్లో మీకు తయారు చేస్తున్నాం మార్కెట్లో 400కి 350 రూపాయలకి. కానీ ఇది ఒరిజినల్ ఐటమ్ అండి. ఇదే ఒరిజినల్ ఐటమ్ ఒకప్పుడు ఫ్రెష్ రేట్ ఉంటుంది దీనికి 850 రూపాయలు అండి ఐటము. ఇదే ఐటమ్ నిన్నటి వరకు నేను మార్కెట్లో 750 రూపాయలకి ఇచ్చా ఇవాళ పొద్దున వరకు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీకోసం నేను శారీస్ ఆఫర్ పెట్టి, ఎందుకంటే కస్టమర్లందరికీ పండగ ఉగాది వచ్చేసింది, మెయిన్ పండగ. మెయిన్ పండగకి శారీస్ అందరినీ కొత్త కొత్త చీరలు 5 వారాలు 5 చీరలు కట్టియాలి. వరలక్ష్మి లాగా ధనలక్ష్మి సంతాన లక్ష్మి అన్నట్టు కొత్త కొత్త చీరలతో ఆడవాళ్ళు కలకల్లాడాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ శారీస్ కొనండి. మీరు చూడండి డిజైన్స్ కానీ ఏ వయసు వాళ్ళకైనా సెట్ అయిపోద్దండి, దానికి వయసు లిమిట్ అనేది లేదు. మన దగ్గర చీరలు ఎలా ఉంటుందంటే, మీరు సపోజ్ ఇంటి దగ్గర ఎక్కడ ఊరెళ్తూ వెళ్తూ బ్యాగ్ మర్చిపోయి వచ్చినా మన చీరలు కనుక వాళ్ళ బీరువాలో ఉంటే మీరు మా చీర కట్టుకున్నా కూడా మీ వయసు అర్థం కాదనమాట. ఏ వయసు వాళ్ళకైనా ఇటువంటి శారీస్ సెట్ అయ్యే శారీసే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తెచ్చేది. చూసారుగా, మీరు ఎప్పుడైనా పర్సు బ్యాగ్ పోగొట్టుకున్నా కూడా ఎవరైనా ఇంటికి వెళ్తే వాళ్ళని ఒకటే అడగండి, మీరు బట్టలు కనక మహాలక్ష్మి శారీ సెంటర్లో కొంటున్నారని అడిగించాలు. అది అడగగానే వాళ్ళే చెప్తారు, బాగుంది, వాళ్ళ కుట్ల చీరలు మాత్రం సూపర్గా ఉంటాయండి. ఎందుకంటే మన టేస్ట్ మొత్తం నార్త్ ఇండియన్ టేస్ట్ వస్తుంది అనమాట. సూపర్ సూపర్ టేస్ట్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మేము ముందుకు తీసుకొచ్చేస్తుంది. సూపర్ సూపర్ డిజైన్స్ అంటారు, సూపర్ సూపర్ డిజైన్స్ చూడండి. ఐటమ్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, టాప్ ఐటమ్ అనమాట ఇవన్నీ.
ప్యూర్ పౌచ్ ప్యాక్ అండి. ఒక్క సింగిల్ ప్యాకింగ్ చేసి మీరు గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా మీరు ఎవరికైనా కస్టమర్కి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీరు గిఫ్ట్ ఇవ్వచ్చు అనమాట. ఇలాంటి సరుకు కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ తీసుకొచ్చేసిందండి మార్కెట్.
మెయిన్ రీసెల్లర్స్, చాలా మంది రీసెల్లర్స్ ఉన్నారండి మనకి. వాళ్ళకి ఇంకోటి చెప్తున్నా, ఈ ఐటమ్ మిస్ అవ్వమాకండి, ఎందుకంటే మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి ఈ ఐటెంలో. ప్యాకింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా ప్రీమియంగా ఉంటుంది. ఇది పెట్టుబడి సీజన్ వచ్చేసింది, మీకన్నా మీ దగ్గరన్నా చాలామంది వస్తారు పెట్టుబడికి చీరలు కావాలని. కంపల్సరీ ఈ శారీస్ మీరు స్టాక్లో ఉంచుకోండి. మనం ఎందుకంటే ఇది మినిమం 4 శారీస్ 5 శారీస్ అలా పెడతాం, ఎందుకంటే చాలామంది స్మాల్ బిజినెస్ ఉన్నారు, ఇంటి దగ్గర బిజినెస్ చేసేవాళ్ళు. వాళ్ళు మా దగ్గర చాలా అంటే చాలా కంటిన్యూస్ వాళ్ళ దగ్గర రొటేషన్ చేయడానికి ఎక్కువ డబ్బులు ఉండదు, ఉన్న చిన్న అమౌంట్లోనే వాళ్ళు బిజినెస్ చేస్తారు. అందుకని చెప్పి మనము చాలా చాలా చిన్న టోకెన్ అమౌంట్ పెడతాం, 4 శారీస్ 5 శారీస్. చాలామంది వేరే వేరే అంటే ఒక్కొక్క షాపులతో ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి. చాలామంది మినిమం పర్చేస్ 5000 అంటారు, మినిమం పర్చేస్ 10,000 అంటారు. మనది అలా కాదండి, మినిమం పర్చేస్ ఐటమ్ని బట్టి. బోలో मैं बोलियो अपने बारे में बोलो, मैं बोलियो अपने बारे में बोलो.
చూడండి ఐటమ్ కూడా చూశారుగా ఎలా ఉంటుందో. చూడండి ఐటమ్ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఎందుకు ఆలోచిస్తున్నామంటే చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు మాతో జాయిన్ అయ్యారు యూట్యూబ్ ఛానల్ చూడంగానే. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న వ్యాపారస్తులు రండి, మీకు వ్యాపారం ఎలా నేర్పియాలనేది టెక్నిక్ చెప్తాను. దాని ప్రకారం మీ వ్యాపారం కమ్మగా చేసుకుంటూ మీ 2 రూపాయలు సంపాదించుకొని మీ చల్లని ఇల్లుని చల్లగా కాపాడుకుంటూ పోవచ్చు. ఇలాంటి ఐటమ్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకోసం కొత్త కొత్త ఐటమ్తో వస్తున్నాం. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను అనమాట. మా సొంత ఛానల్ ఉందండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అనేది. అది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కంప్లీట్గా ఎవరికైనా కింద తెలిస్తే క్వాలిటీ గురించి కామెంట్ చేయండి. క్వాలిటీ ఎలా ఉందనేది, రేట్ రీజనబుల్గా ఉందా లేదా. ఎంత హెవీ బార్డర్ మీకు ఈ రేటుకి ఎవడు ఇవ్వరండి 650 రూపాయలు. కావాలంటే చూసుకోండి. బార్డర్ కూడా చూసారుగా ఎలా ఉందో, కలంకారీ, ప్యూర్ కలంకారీ టైప్లో డిజైన్స్ అనమాట. ఇవన్నీ సూపర్ సూపర్ సరుకు, సూపర్ సూపర్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ కోసమే కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ప్రతి ట్రిప్ ప్రతి చీర కొత్త చీరలతో మీ ముందుకు వచ్చేస్తుంది అనమాట. ఐటమ్ మాత్రం సూపర్ అండి. మళ్ళీ మళ్ళీ మీకు ఈ ఐటమ్ కోసం మళ్ళీ మాత్రం మీరు వెనక తిరిగినా కూడా మీకు ఇలాంటి ఐటమ్ దొరకదండి. 650 రూపాయలకే మినిమం 650 రూపాయలకే 4 చీరలు మినిమం కొనాలండి. పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తుంది అనమాట గిఫ్ట్ అని మీకు. ఐటమ్ కూడా చూడండి సూపర్ అండి. డిజైన్స్ మాత్రం ఒకటి మించిన ఒకటి. ఎందుకంటున్నానంటే ఐటెంలో దమ్ము ఉంటేనే మనం అనగలమండి. కలర్స్ కూడా చూసారు ఎంత ఫ్యాన్సీ కలర్స్. ఇలాంటి కలర్స్ కట్టుకుంటే మీకు మనసులో చికాకులు ఉన్నా కూడా పోయి ప్రశాంతమైన వాతావరణం తీసుకొచ్చేదే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. గుంటూరు డిజైన్స్ కూడా చూడండి ఎంత పీకాక్ డిజైన్స్. మీకు ఎంత వాతావరణం ఇట్లాంటి కట్టుకుంటే మీ చుట్టూ ఉన్న వాతావరణం కూడా మీతో పాటు కోఆపరేట్ చేసి చల్లగా ఉంటుంది అనమాట. ఎండాకాలం హెవీ ఎండల్లో కూడా కట్టుకున్నా కూడా మీకు మంటక్కని ఒకే శారీసే తయారు చేసేదే Kanaka Mahalakshmi saree centre. Every time 24x7 మీ ఆరోగ్యం గురించి మీ గురించి ఆలోచించేదే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ అండి. ఎందుకంటే ఐటమ్ ఇస్తే మాత్రం జనాలు కలవరియాలన్నమాట. ఇలాంటి ఐటమ్ మార్కెట్లో దొరకదు. అస్సలు క్లాత్ చూడండి ఎంత ఫీలింగ్ ఉందంటే, నేను చెప్పేది ఏం కాదండి, అంత నేను మాయ మాట మాత్రం నాకు చెప్పడం చేత కాదు ఫస్ట్ నుంచి. ఎందుకంటే 1942 నుంచి మేము మిలిటరీ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మాదంతా మిలిటరీ పద్ధతి ఉంటుంది. క్లాత్ మీరు ఎలా నలుపుకొని ఏమన్నా చేసుకోండి, వాషింగ్ మిషన్లో మీరు ఎలా వేసుకున్నా కూడా రింకల్ ఫ్రీ ఐటమ్ అన్నమాట. చూసారుగా మీకు కొత్త చీర మళ్ళీ ఎలా ఉందో ఆ విధానంగా మీకు వచ్చేసిద్ది అనమాట. చూసుకోండి, ఎంత నలుపుకోండి మీ ఇష్టం. అదిగోండి మొత్తం నలిపేసినా కూడా చీర వదలంగానే మీకు ఎక్కడ ఒక నలిగినట్టు మాత్రం కూడా కనిపించదు అనమాట. అలాంటి సరుకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం తీసుకొచ్చేది. ఐటమ్ మాత్రం మిస్ అవ్వకాకండి, మామూలుగా చెప్తున్నా, ఐటమ్ మాత్రం మిస్ అవ్వకాకండి. ఐటమ్ అది గణయ్య నన్ను అడిగి ఈ ఐటమ్ మాత్రం మిస్ అవ్వకాకండి. సూపర్ సూపర్ డిజైన్స్ తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు తీసుకొచ్చేసింది. ఎక తొందరగా రండి, ఎంతో తొందరగా వీడియో కాల్ చూసుకొని సెలక్షన్ చేసుకుంటాం ఇటు. తర్వాత మేడం గారు మీరు చూసిన చీరలు అయిపోయినాయి అంటే జైన్ మేము చేయలేదండి. ఎందుకంటే జైన్ గారికి యూట్యూబ్ వల్ల 30,000 మంది కస్టమర్లు పోగయ్యారు. అందరు యూట్యూబ్లో చూడంగానే విత్ ఇన్ సెకండ్స్లో ఫోన్ చేసి సెలక్షన్ చేసుకుంటారు. ప్యాకింగ్ మాత్రం తొందర తొందరగా చేసి పంపించేస్తుంటారు అనమాట. అలాంటి శారీస్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ వాళ్ళు ఫేమస్ అవటం కారణం మీకు ఏంటంటే మీకు నచ్చిన మీ వయసుకు తగ్గట్టు మీకు సెట్ అయ్యే స్టైల్లో డిజైన్స్ తీసుకొస్తాం అనమాట. చూడండి, గుడి ప్రతిష్ఠ ఉందన్నమాట. రేపు ఆదివారం జైన్ టెంపుల్ ప్రతిష్ఠ ఉంది గుంటూరులో.
Neminath
Neminath.
Neminath భగవాన్ చూడండి ఐటమ్. నేమినాథ్ భగవాన్ గుడి ప్రతిష్టకి మాలో చాలా మంది ఆడపిల్లలు వచ్చి ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాలా మంది అడుగుతూ ఉంటారు మార్వాడి శారీస్ కావాలండి. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు మార్వాడి గుడి ప్రతిష్ఠ ఉందండి.
खोलो पापा, वो थोड़ो लोबो लोबो बता।
జైన్ ఐటమ్ కూడా చూడండి, సూపర్ ఐటమ్ అండి. కంప్లీట్లీ మీకు మార్వాడి ఐటమ్ అనమాట.
बांधनी प्रिंट
జైపూర్ ఐటమ్ అంటే ఒరిజినల్ జైపూర్ ఐటమ్ అంటే ఇది. ఎందుకంటే ప్రతిష్టకి అన్ని ఊర్ల నుంచి పిల్లలు వస్తున్నారు, వాళ్ళందరికీ పెట్టుబడులకు కావాలని చెప్పే ఉద్దేశంతోనే ఇలాంటి ఐటమ్ తీసుకొచ్చారనమాట. చాలా క్లాసీ ఐటమ్ అండి, చాలా క్లాసీ ఐటమ్ అనమాట. ఐటమ్ మాత్రం చాలా క్లాస్గా ఉంటుంది అనమాట. ఐటమ్ మాత్రం దిగులేదు. సూపర్ సూపర్ ఐటమ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. ఐటమ్ కూడా చూసారు ఎలా ఉన్నాయో, ఒక్కటి మించిన ఒకటి ఐటమ్ అనమాట. ఓన్లీ 650 రూపాయలకే మినిమం 4 చీరలు తీసుకోవాలి. 1-2 మాత్రం తక్కువ ఇవ్వలేము. 1-2 మాత్రం కాల్ చేయొద్దు దయచేసి, ఎందుకంటే మాది మెయిన్ హోల్సేల్ అండి.
ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ రేటుకే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ఇస్తుంది. ఐటమ్ మాత్రం చూసే పని లేదండి. సూపర్ సూపర్ డిజైన్స్తో కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ముందుకు వచ్చేసిందంటే చూడండి. Thank you దిగ్జన్.
అజయ్ थोड़ा కాలో हाड़ी बूटे 10 रुपया तो घना हो।
మాకు మినిమం 10 రూపీస్ మార్జిన్తో మేము వ్యాపారం చేస్తామండి. ఎందుకంటే మనకి సాయంత్రం కల్లా బేల్ అయిపోవాలండి.
वाह जोरदार
అయిపోయి ఉంటే బేల్ అయిపోతే మీకు మనకి లాభం వస్తుందండి. సరుకు ఎక్కువ లాభం పెట్టుకుంటే కుట్లో సరుకు ఖర్చు కాదు. చూసారు కదా డిజైన్, చూసారు కంప్లీట్లీ మార్వాడి డిజైన్ అంటే ఇది North Indian taste, North Indian taste. ఎందుకంటే మార్వాడి షాప్ ఇది ఒక్కటే ఉందండి గుంటూరులో బట్టలు కొట్టు. ఎందుకంటే చాలా మంది ఇక్కడ 400 ఇళ్ళు ఉన్నాయి, 4000 జనాలు ఉన్నారు. వాళ్ళందరికీ నేను మార్వాడి టేస్ట్ శారీస్ నేను ఒక్కనే తెప్పించగలను. కాబట్టి ఇటువంటి డిజైన్స్ నేను తెప్పిస్తుంటే ఇవాళ మన వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట, మీ చీర కట్టుకుంటే బాగుంటాయండి, మీ డిజైన్లు మాకు ఇక్కడ ఎక్కడ దొరకవండి అంటే ఆ టేస్ట్ దొరకవండి. ఎందుకంటే మా టేస్ట్ అంతా వేరు, అర్థమైందా? సపరేట్ సపరేట్ డిజైన్స్ అనేది తీసుకొచ్చేది మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట.
ఐరి
సూపర్ సూపర్ ఐటమ్స్ డిజైన్స్ మీకు ఎక్సలెంట్ మ్యాచింగ్ అనమాట. మ్యాచింగ్ కూడా చూసే పని లేదు, బాగుంటాయి. ఇలాంటి టేస్టబుల్ ఐటమ్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీ ముందుకు వచ్చేసింది అనమాట. భీమిని బోజా నన్ను
దీనిలో అన్ని ప్రింట్స్ వస్తున్నాయి. మీరు నోటీస్ చేస్తున్నారో లేదో, Kalamkari prints, Pochampally prints, ikat bandhani prints వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే మనకి ఎవర్ గ్రీన్ ప్రింట్స్ అండి. బాందిని ప్రింట్స్ వచ్చేది ఇది ఎన్నేళ్ళన్నా 10 ఏళ్ళన్నా 20 ఏళ్ళన్నా ఆ ప్రింట్ మనకి పాతదయ్యేది కాదు. ఫుల్ జకార్డ్ శారీస్ ఉన్నాయి, జకార్డ్ బార్డర్స్ ఉన్నాయి, మొత్తం వీవింగ్ బార్డర్స్ వస్తాయండి. కంప్లీట్లీ జరీ వీవింగ్ బార్డర్స్. చాలా మంది ఇంకో డౌట్ వస్తుంది, జరీ గుచ్చుకుంటుందా గుచ్చుకోదా? సాఫ్ట్ జరీ అండి, శారీస్ మొత్తం సాఫ్ట్ జరీ వస్తుంది. జీరో మెయింటెనెన్స్, పోగు రావడం కానీ అలా ముడతలు పడడం కానీ ఏముండదు. జీరో రిమార్క్, ఏమైనా రిమార్క్ ఉన్నా మా శారీ మాకు తెచ్చియండి, అంత గ్యారంటీగా మీకు చెప్తాము. ఎందుకంటే ఇదే ఐటమ్ మనం 5 months back చాలా పెట్టామండి, ఫుల్ వైరల్ అయింది, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇదే ఐటమ్కి.
చూడండి ఐటమ్ చూడండి, కలర్ కానీ డిజైన్ కానీ బొబ్బ ఎంత హైట్ వాళ్ళకైనా సరిపోతుంది, ఎంత లావుట్ వాళ్ళకైనా సరిపోతుంది, ఎంత హెవీ పర్సనాలిటీ వాళ్ళకి కూడా సరిపోయినట్టు 600 మీటర్ల చీర జాకెట్తో పాటు Kanaka Mahalakshmi sari centre top to top designs తీసుకొస్తుంది అన్నమాట. ప్రతి టిప్ డిజైన్ చూసుకోండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. క్లాసీ డిజైన్స్ అనమాట ఇవన్నీ. మెయిన్ చూడండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే పౌచ్ ప్యాకింగ్తో పాటు మీకు చాలా బాగుంటుంది అనమాట చీర. ఇలా కస్టమర్ మీరు వాళ్ళకి ఇచ్చేస్తే శారీస్ వాళ్ళు హ్యాపీ పడతారనమాట. చూడండి డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇలాంటి లోపల లైట్ లైట్ జరీ టిష్యూ లాగా, లోపల లైట్ జకాడ్ లాగా చూడండి డిజైన్ చూడండి ఎంత కలర్ కాంబినేషన్ చూడండి ముందు ఎంత బాగుందో. అలాంటి శారీస్ ఏంటండి కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకోసం ఎప్పుడు ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్తో మీ ముందుకు వస్తుంది. ఇలాంటి డిజైన్స్ కావాలంటే మీరు కంపల్సరీ కొత్తపేట గుంటూరు మార్వాడి బట్టల షాప్ రావాల్సిందేనండి. ఇది అడ్రస్ కూడా మీకు చెప్తున్నా అండి.
Bhaskar deluxe cinema hall దాటిన తర్వాత కొత్తపేట గాంధీ బొమ్మ అంటే భాస్కర్ డీలక్స్ సినిమా హాల్ దాటిన తర్వాత స్ట్రైట్గా వచ్చేస్తే మీకు గాంధీ బొమ్మ వస్తుందండి. అక్కడేనండి మార్వాడి బట్టల షాప్ అంటే ఫేమస్ అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఐటెం కొత్త కొత్త ఐటెంతో మేము ముందుకు తీసుకొచ్చేస్తుంది Kanaka Mahalakshmi sarees Centre Guntur madam. Item కూడా చూసుకోండి. నన్ను బోల్ చెప్పడా
बोलो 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 जरा उसमें बोलो
చూడండి, ఐటెం చూడండి, తీసే కొంది డిజైన్లు తీసే కొంది రకాలు వస్తుంది అనమాట. శ్రావణ మాసంలో అమ్మవారికి గుడికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటానికి చాలా మంది అడుగుతారు, ఎరుపు ఆకుపచ్చ కాంబినేషన్లో శారీస్ కావాలండి. అదిగోండి వచ్చేసినాయండి, రండి తొందరగా. అమ్మవారి ముందు కట్టుకొని నుంచుంటే అమ్మ మీకు చల్లని దీవెనిచ్చింది అనమాట. అలాంటి శారీసే కనకమహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు తీసుకొస్తుంది అనమాట. ఐటమ్ మాత్రం జోర్దార్ ఐటమ్ అండి, సూపర్ సూపర్ డిజైన్స్ అండి. ఇలాంటి డిజైన్స్ మాత్రం మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు. అలాంటి టేస్టబుల్ ఐటమ్ అనమాట. అసలు శారీ కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కలర్ మ్యాచింగ్ అండి ఇది. ఇలాంటి లైట్ కలర్స్ మ్యాచింగ్ చాలా రేర్ అండి వచ్చేది. ప్యూర్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి మ్యాచింగ్ చూడండి. ఇలాంటి శారీసే కనకమహాలక్ష్మి శారీస్ అంటే గుంటూరు అండి. ప్రతి ట్రిప్ మీకు కొత్త కొత్త డిజైన్స్తో కనకమహాలక్ష్మి శారీస్ అంటే గుంటూరు అండి ఇది.
वो
ఐటమ్ మాత్రం మ్యాచింగ్ చూడండి చాలా బాగున్నాయండి, ఒకటి మించిన ఒకటి మ్యాచింగ్ అనమాట. ఇలాంటి మ్యాచింగ్స్ మీ ఇంట్లో మీరు బీరాలో నుంచి తీసి పెట్టినా కూడా మీకు ఇలాంటి మ్యాచింగ్ షేడ్స్ మాత్రం దొరకదండి. అలాంటి బ్యూటిఫుల్ మ్యాచింగ్ అనమాట. అన్ని బ్యూటిఫుల్ మ్యాచింగ్ ఎన్ని వస్తాయి. ఐటమ్ మాత్రం సూపర్ అండి. నేను చెప్తున్నానని కాదు, మీకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకే తెలుస్తుంది అనమాట. ఓన్లీ 650 రూపాయలే మినిమం 4 చీరలు తీసుకోవాలండి. 4 చీరలు తక్కువ మాత్రం లేదు. మా ఛానల్ ఉందండి కనకమహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. యూట్యూబ్లో చెక్ చేయండి, మా సొంత ఛానల్ ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఐటమ్ మాత్రం చూసే పని లేదు. డైలీ ట్రావెలింగ్ చేసేవాళ్ళు, teachers, doctors, employees, government employees మాత్రం హ్యాపీ అయిన సరుకు అండి. గుచ్చుకోదు, ఒంటికి గుచ్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఒళ్ళు కనిపించదు, అర్థమైందా? ట్రాన్స్పరెంట్ ఉండదు క్లాత్. మళ్ళీ మీరు అనుకుంటారు ఒళ్ళు కనిపించిద్దేమో అని, ఒళ్ళు కనిపించదు, చాలా ట్రాన్స్పరెంట్గా ఉండదు, చాలా హెల్తీ ఐటమ్ అన్నమాట. మీరు కట్టుకున్నా కూడా మీ ఒంటికి సెట్ అయ్యే, మీ ఆరోగ్యానికి సెట్ అయ్యే స్టైల్లో మీకు డిజైన్స్ వస్తుంది. దీనిలోనే కింద చూడండి ఫ్రీక్వెన్సీ బార్డర్తో పాటు చాలా బాగా ఇచ్చాడు డిజైన్, సూపర్ డిజైన్ అండి. ఎక్సలెంట్ మ్యాచింగ్ మాత్రం అవుతుంది.
గ్యాప్ బార్డర్ మీద ఫ్రీక్వెన్సీ
కింద
గ్యాప్ బార్డర్.
గ్యాప్ బార్డర్ మీద ఫ్రీక్వెన్సీ ఇచ్చాడు, మల్టీ కలర్ అనమాట, షేడెడ్ టైప్ లో జైపూర్ సిబోరి టైప్ లో ప్రింట్ ఇచ్చాడు. ఇలాంటి కలర్స్ అండి కనకమహాలక్ష్మి శారీస్ సెంటర్ తీసుకొచ్చేది. ప్రతి ట్రిప్ బస్ మీకు ప్రతి ట్రిప్ కొత్త కొత్త డిజైన్స్ తో మీ కనకమహాలక్ష్మి శారీ సెంటర్ గుంటూరు అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సరుకు కావాలంటే మీరు మళ్ళీ కనకమహాలక్ష్మి శారీ సెంటర్ తప్ప మార్కెట్లో ఎక్కడికి వెళ్ళి మోసపోయినా కూడా మీరు మోసపోవచ్చు. ఇలాంటి సరుకు మాత్రం Kanaka mahalakshmi sarees Centre Guntur అండి. ఇది మీకు ఐటమ్ మాత్రం చూసే పని లేదండి, హాట్ కేక్ లాంటి ఐటమ్ అండి. 1 అవర్లో సరుకు అయిపోయింది. ఏంది జైన్ గారు ప్రతి వీడియోలో మీ ఇదే మాట అంటారంటే, మా దగ్గరకు వచ్చిన కస్టమర్, రెగ్యులర్ కస్టమర్ వాళ్ళని అడగండి, వాళ్ళే చెప్తారు. వాళ్ళు తీసి గుంటూరులో వాళ్ళే చెప్తారు, ఫోటోలు తీసి స్క్రీన్ షాట్ పెడతారు. జైన్ గారు ఈ చీరలు ఉంటే పక్కన పెట్టండి అంటే వాళ్ళు ఫోటో వచ్చేలోపే నా దగ్గర సరుకు అయిపోయింది అనమాట. ఎందుకు అంటే కస్టమర్కి కాదు, ముందు డిజైన్ అనమాట. టాప్ డిజైన్స్తో Kanaka mahalakshmi sarees Centre Guntur అండి. మేము ముందుకు తీసుకొచ్చే ప్రతి డిజైన్ కొత్త కాన్సెప్ట్ చూడండి. ప్రతి డిజైన్ కొత్తగా ప్యాకింగ్ కూడా చూడండి, ఎంత హ్యాపీ ప్యాకింగ్ అంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు చూడటానికి కూడా శారీస్ ఇలాంటి మల్టీ కలర్స్, షేడెడ్ కలర్స్, ఇలాంటి సిబోరి ప్రింట్స్, ఏంది ప్రతి డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ మీకు Kanaka mahalakshmi sarees Centre మీ ముందుకు తీసుకొస్తుంది. ఐటమ్ మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓన్లీ 650 రూపాయలకి 4 చీరలు మినిమం అనమాట. దానిలో దిగులు లేదు మీకు. ఐటెంలో మాత్రం సూపర్ అండి. శారీ మాత్రం ఒక్కటి మించిన ఒకటి కలర్స్ ఇచ్చాయండి.
एक एक ये बताएं गालो रहा बस।
కలర్
आ एक खोलो।
ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. చూసారా, దీని లోపల కూడా మళ్ళీ మీకు గోల్డెన్ ఫ్రీక్వెన్సీ ఇచ్చాడు, బంగారు పూత అనమాట. మీకు ఇలాంటి చీరలు అంటే కట్టాలంటే శ్రావణ మాసానికి కొత్త కొత్త సరుకు కట్టాలంటే ఇది చూడండి. కలర్ కూడా చూడండి, వైన్ కలర్ లో మల్టీ షేడ్ అనమాట. ఐటమ్ బాగుంటుంది. ముందు చీర కొనడం కాదండి, కట్టే విధానం కూడా నేర్చుకోవాలి. అప్పుడే Kanaka mahalakshmi sarees Centre బాగుండే శారీస్ మాత్రం.
कतरा और काढो।
కాదు ఏ డిజైన్ అన్న సూపర్ సూపర్ డిజైన్స్ అండి. Kanaka mahalakshmi sarees Centre మేము ముందుకు తీసుకొచ్చింది టాప్ డిజైన్స్ అన్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి Kanaka mahalakshmi sarees Centre Guntur అండి. ఓన్లీ 650 రూపాయలకే పౌచ్ ప్యాకింగ్తో పాటు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. కంప్లీట్గా చాలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బస్ గని ఓ same. Thank you for watching this video.
Ajay काढो न काढो न खाली काढे नहीं गालो।
और वो है रे का गाड़े वो है वो का गाड़े సేమ్ చూడండి, డిజైన్స్ కూడా బాగుంటుంది. ఏంటంటే ఐటమ్ అయితే బోల్. చూసారు కదండి, డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో. చూస్తుంటుంటే నాకే మాటలాగిపోతున్నాయి అనమాట. అంత బాగున్నాయి డిజైన్స్ మాత్రం. ఇదేనండి Kanaka mahalakshmi sarees Centre గొప్పతనం. ప్రతి శారీ సింగిల్ ప్యాకింగ్ వస్తుంది, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది. 650 rupees single sari. Minimum 4 saris తీసుకోవాలంటే 4 శారీస్ తక్కువ మాత్రం లేదు. గిఫ్ట్ ఇవ్వడానికి మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. ఇది Kanaka mahalakshmi sarees Centre YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.